హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రైతులందరి ఖాతాల్లో ఒక్కొక్కరి ఖాతాలో 15,000 రూపాయల చొప్పున జమ కానున్నాయి. మరి ఏ రోజున ఈ యొక్క అమౌంట్ అనేది రైతుల ఖాతాల్లో జమ అవుతాయి అనే వాటి గురించి ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వచ్చినట్లయితే రైతులకు రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్త చెప్పింది. rythu bharosa నిధులపై CM Revanth Reddy good news చెప్పారు. రైతుల ఖాతాల్లో త్వరలోనే rythu bharosa డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. 2025 సంక్రాంతి తర్వాత rythu bharosa నిధులను రైతుల ఖాతాల్లో జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అధికారికంగా వెల్లడించారు. ఈ విషయంలో ఎలాంటి మార్పు లేదని స్పష్టం చేశారు. ఎవరు అడ్డుపడినా ఈ యొక్క పథకాన్ని ఆపే ప్రసక్తే లేదని చెప్పడం జరిగింది. నల్గొండ జిల్లా గంధంవారిగూడెంలో శనివారం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో రైతు భరోసాపై సీఎం రేవంత్ రెడ్డి కీలక అప్డేట్ ఇచ్చారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ రైతులు సన్నవడ్లు పండించాలని సూచిస్తూ ప్రతి గింజ కొనే బాధ్యత ప్రభుత్వంపై ఉంటుందని స్పష్టం చేశారు. సంక్రాంతి తర్వాత ఎవరు అడ్డుకున్నా rythu bharosa నిధులు అందచేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రధాన హామీ ప్రకారం పంట పెట్టుబడి సాయం కింద ఎకరంకు 15,000 రూపాయలు అందిస్తామని పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయలేదు. తాజాగా ఈ పథకంపై సీఎం రేవంత్ రెడ్డి అప్డేట్ ఇవ్వడం జరిగింది. సీఎంనే స్వయంగా హామీ ఇవ్వడంతో రైతులు ఆనందం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ సభలో రేవంత్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోడీ, మాజీ సీఎం కేసీఆర్కు సవాలు విసిరారు. ఒక సంవత్సరంలో 21,000 కోట్ల రుణమాఫీ ఏ రాష్ట్రంలో అయినా జరిగిందా అని ప్రశ్నించారు. ఇలా జరిగిందని నిరూపిస్తే తన మంత్రివర్గంతో కలిసి క్షమాపణ చెప్తామని కీలక ప్రకటన కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఒక్క ఏడాదిలోనే 55,143 ఉద్యోగాలను భర్తీ చేసినట్లు ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలపై మాట్లాడే హక్కు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు లేదని తీవ్ర విమర్శలు చేశారు. తమ ప్రభుత్వం rythu bharosa కొనసాగిస్తుందని ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. ఎవరికి ఈ విషయంలో అనుమానాలు వద్దన్నారు. ఎవరెంత అడ్డుపడినా rythu bharosa విడుదల చేస్తామన్నారు. రైతు భరోసాపై మంత్రివర్గం ఉపసంఘం ఏర్పాటు చేశామని గుర్తు చేశారు.
గత ప్రభుత్వ హయాంలో రైతు బంధు పథకంలో అవకతవకలు భారీగా జరిగాయన్నారు. అందుకే కొత్తగా చేపట్టబోయే రైతు భరోసా పథకం పకడ్బందీగా ఉండేలా మార్గదర్శకాలు రూపొందించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. రైతు భరోసా పథకం అమల్లో ఆలస్యం జరగడానికి ముఖ్య కారణం వివరాల సేకరణ అని గతంలో ప్రభుత్వం వెల్లడించింది. ఈ పథకం అమలు మరింత సమర్థంగా ఉండేలా రైతులతో పాటు వివిధ వర్గాల ప్రజల అభిప్రాయాలు సేకరించేందుకు ఓ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసినట్లు తాజాగా సీఎం రేవంత్ రెడ్డి తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ ఉపసంఘం రూపొందించిన విధి విధానాలు సిద్ధమైన తర్వాతే పథకం అమల్లోకి రానున్నారు. సో చూసారు కదా వ్యూవర్స్, మనకైతే ఎవరైతే తెలంగాణ వ్యాప్తంగా రైతు భరోసా పథకానికి సంబంధించిన రైతులు ఉన్నారో వీరందరికీ కూడా 2025 ఆర్థిక సంవత్సరం సంక్రాంతి పండుగ తర్వాత అయితే అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో ఒక్కో ఎకరానికి 15,000 రూపాయల చొప్పునైతే జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.